డిక్లరేషన్ వివాదంపై వైసీపీ నేత Narayanaswamy కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. జగన్ను గతంలో డిక్లరేషన్ అడగలేదు, మరి ఇప్పుడెందుకు అడుగుతున్నారు? సోనియా గాంధీ డిక్లరేషన్ ఇచ్చే తిరుమలకు వచ్చారా అంటూ ప్రశ్నిస్తున్నారు Narayanaswamy. క్రిస్టియన్ గా చెప్పుకున్న పవన్ ను డిక్లరేషన్ అడిగే దమ్ము బీజేపీకి ఉందా అంటున్నారు. బాప్టిజం తీసుకున్నానని పవన్ చెప్పారు కదా అని కూడా Narayanaswamy ప్రశ్నిస్తున్నారు. వైసీపీ నేత మాజీ డిప్యూటీ సీఎం Narayanaswamy ఇంకా ఏం మాట్లాడారో TV9 senior correspondent రాజు అందిస్తారు.
డిక్లరేషన్ వ్యవహారంలో ఎందుకు వైసీపీ వెనక్కి తగ్గుతోంది? అసలు వైసీపీ ఎందుకు డిక్లరేషన్ విషయాన్ని ప్రస్తావించినప్పుడు తప్పించుకునే ప్రయత్నం చేస్తోంది?
ఎప్పుడూ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు తప్పించుకునే వ్యవహారం ఎప్పుడు చేసింది లేదు సార్. ఈరోజు డిక్లరేషన్ డిక్లరేషన్ అంటున్నారు కాబట్టి మీ ద్వారా ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర కంప్లీట్ చేసుకున్నాక ఆయన కొండకు వచ్చేటప్పుడు ఆ రోజు ఏ డిమాండ్ చేయలే, డిక్లరేషన్ అడగల. అదేవిధంగా మన ప్రధాని మనకు ప్రధానిగా ఉండే మోడీ గారితో కూడా వచ్చినప్పుడు డిక్లరేషన్ అడగల. ఐదు సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రి ఉండేటప్పుడు బ్రహ్మోత్సవాలకు వచ్చిన ప్రతి తూరి కూడా వస్త్రాలు భగవంతునికి సమర్పించేటప్పుడు డిక్లరేషన్ అడగల. ఎందుకు చెప్తానంటే హిందూ మతాల్లో ఉన్నవాళ్ళు కాబట్టి, అందులో మనం హిందువులు కాబట్టి ఏ రోజు కూడా ఆయనకి అట్ట క్వశ్చన్ వేయలేదు.
ఎందుకు జగన్మోహన్ రెడ్డిని డిక్లరేషన్ అడుగుతుందంటే మీరు ఏం సమాధానం చెప్తారు?
వాళ్ళ మనోభావాన్ని, వాళ్ళ యొక్క ఆత్మాభిమానాన్ని వాళ్ళనే తలుచుకొని అడగమంటుండా. ఎందుకు అడుగుతుండారు అనేది ప్రజలకు అందరికీ కూడా తెలుసు. జగన్మోహన్ రెడ్డిని ఏ రోజు ఒకరు కూడా డిక్లరేషన్ అడగల. ఆయన బ్రహ్మాండంగా వచ్చిపోయినాడు. సనాతన ధర్మం ప్రకారంగా ఆలయాలు నిర్మించినాడు. చంద్రబాబు నాయుడు కొట్టించిన ఆలయాలంతా నిర్మించినాడు. సనాతన ధర్మాన్ని జగన్మోహన్ రెడ్డి పాటించినట్టు ఎవడు పాటించలా. అసలు వెంకటేశ్వర స్వామి దగ్గరికి వచ్చినప్పుడు ఆయన పంచ కట్టు చూస్తూ ఉంటే అటువంటి సనాతన ధర్మాన్ని పాటించినప్పుడు ఎవడు లేదనే నిర్ణయానికి వచ్చాడు.
అంటే
పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి నేను చెప్పింది కదా, ఆయనే డిక్లేర్ చేశాడు. మేము వచ్చి క్రిస్టియన్స్, నా భార్య క్రిస్టియను, నా బిడ్డలు క్రిస్టియను. అది కూడా మనకు ఈ మన రష్యన్ ఆమెను చేసుకున్నప్పుడు క్రిస్టియన్లో చేరినాము, క్రిస్టియన్ అని బాప్టిజం కూడా తీసుకున్నామని ఆయనే చెప్పాడు. మరి ఈ హిందూ ఆయనే చెప్పాడు, నా భార్య బాప్టిజం తీసుకున్నది, నా బిడ్డలు బాప్టిజం తీసుకున్నది, నేను ఒకదానికి కట్టుబడి ఉన్నానని చెప్పేసి ఆయనే చెప్పాడు.
ఎవరు పవన్ కళ్యాణ్ బాప్తిజం తీసుకున్నానని చెప్పాడా?
ఆయన ఇంకొక మాట కూడా ముందుకు పోయి చెప్పాడు, నాకు కులాలు లేదు, మతాలు లేదు, పార్టీలు లేదు, హిందువులే కావాలని రెచ్చగొట్టి ఇట్ట కార్యక్రమాలంతా చేస్తున్నారని ఆయన నోట్లోనే వచ్చింది. మరి ఈరోజు బీజేపీ వాళ్ళు కేవలం మతపరంగా ఓట్లు అడిగేవాళ్ళు, కులాలపైన ఓట్లు అడుగుతున్నారు. వాళ్ళు మతాన్ని రెచ్చగొట్టి ఓట్లు అడిగారు, కులాన్ని రెచ్చగొట్టి అడిగినారు. మతము కులము పార్టీ లేకుండా ఉండే పరిపాలన జగనన్న తీసుకుని వచ్చాడు. దేవుడికి ఏం సార్, దేవుడు సర్వంతరామి సార్. అందులో హిందువులకి ఎప్పుడు కూడా ఒక మతాన్ని ద్వేషించినటువంటి చరిత్ర కూడా మన హిందువులకి లేదు సార్.
మాజీ డిప్యూటీ సీఎం Narayanaswamy ప్రశ్నిస్తున్న నేపథ్యంలో డిక్లరేషన్ వ్యవహారము ఇప్పుడు వివాదాస్పదంగా మారిపోయింది. తిరుమలకి రాబోతున్నటువంటి పవన్ కళ్యాణ్ విషయంలో డిక్లరేషన్ అంశం కూడా మరో చర్చకు దారితీస్తుందా లేదా అనేది మాత్రము వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంది. కెమెరా పర్సన్ జగదీష్తో రాజు, TV9, Tirupati నుంచి.